ఇన్వెస్టిగేషన్ కి సహకరించండి లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీం కోర్టుకు వెళ్ళండి దొంగల వెంబడి వకీలు రారు పది సంవత్సరాలు అధికారంలో ఉండి చేయిన తప్పులకు అందరిని అరెస్ట్ చేసావు రాఘనందన్ రావు పేర్కొన్నారు నన్ను రోడ్ మీద ఆపి పడకపోయి ఎమ్మెల్యే అని కూడా చూడకుండా గాల్చేతలు పడి గుంతకుపోయి పోలీస్ స్టేషన్ లో వారు ఆ రోజు పోలీసు వాళ్ళు మంచోళ్ళు ఎట్లా ఇది ఇలా నేను డానాకి రమ్మంటే నాకు ఎనకాలో పది మంది వకీలు కావాలని అడుగుతున్నాడు ఆయన ఏం తప్పు చేయకపోతే నువ్వు కడిగిన ముత్యమే అయితేవి కేసు లోటీజ్ కేసే మరి ఎందుకు భయపడుతున్నావు కేటీఆర్ ఇలా హైకోర్టు కూడా ఎఫ్ఐఆర్ని కొట్టేయమన్న మీ వాదనని కొట్టేసింది అంటే దాని అర్థమైంది మీరు ఇన్వెస్టిగేషన్కి సహకరించుండ్రి లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టు ఊండ్రి ఇదే కేటీఆర్ గారు వారం రోజుల కింద ఇంకో మాట అన్నాడు జైలుకు వస్తే ఏమవుతుంది జైల్లో మంచిగా వాకింగ్ చేస్తా యోగా బాగా చేస్తా ఇంట్లో నాకు మనశ్శాంతి లేదు మా నాయనో దిక్కు మా చెల్లె దిక్కు మా బావో దిక్కు నన్ను బాగా రాసి రంపాన పెడుతురు జైలుకు పోతే ప్రశాంతంగా ఉంటా గట్టిగా తయారు వచ్చి పాదయాత్ర చేస్తా అన్నాడు పోయినా మరి జైలు కూడా ఎట్లుంటుందో చూసినా అండి ఒక దిక్కేమో తప్పు చేయలేదు అంటాడు ఒక దిక్కేమో అవినీతి జరగలేదు అంటాడు ఇంకొక దిక్కు మోడీకి ఈడీకి బోడీకి దేనికి భయపడ్డా అంటాడు మరి వీళ్ళకి ఇంతెందుకు భయపడుతున్నారు అవన్న సల్జనం వచ్చినాడు వనికినట్టు వంతుడు కావాలంటే మా మనోహర భాగ్యాలు ఇద్దరు డాక్టర్లను కూడా పంపిస్తాం ముందైతే నువ్వు పోలీస్ స్టాన్కు పోయి చూడు పోలీస్ వాళ్ళకి చెప్పు ఏం చేసినావో చెప్పు దేశం మీద చర్చిస్తా దేశవ్యాప్తంగా చర్చ జరగాలి అన్న నీ కడుపునొస్తే ఊరందరికి కడుపున నువ్వు పదేళ్ళు నా సొంటి ఎమ్మెల్యేలు